ప్రశాంత కాకినాడ నగరంలో అక్రమాలు, అన్యాయాలు, భూ కబ్జాలు, దోపిడీలకు పాల్పడిన మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి త్వరలోనే జైలుకు వెళ్లడం ఖాయమని తెలుగుదేశం పార్టీ కాకినాడ నగర అధ్యక్ష కార్యదర్శులు మల్లిపూడి వీరు, తుమ్మల రమేష్, మాజీ కార్పొరేటర్ బొమ్మి బాలాజీలు అన్నారు. కాకినాడలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఇటీవల మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి విడుదల చేసిన బహిరంగ లేఖను ఖండించారు. గడిచిన 5 సంవత్సరాల కాలంలో ద్వారంపూడి ఎన్నో అరాచకాలు చేయడంతో పాటు దొంగ బియ్యం, అక్రమ ఎగుమతి, గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల వ్యాపారాలను చేసి ఎంతోమంది యువత జీవితాలను నాశనం చేశారంటూ ధ్వజమెత్తారు. కాకినాడను, పోర్టును ఎన్నో అక్రమాలకు కేంద్రంగా చేసుకుని తన వ్యాపారాలను కొనసాగించారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దొంగ బియ్యం, మాదక ద్రవ్యాలు ఎగుమతి కాకుండా చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడంతో గగ్గోలు పెడుతున్నారని అన్నారు. ద్వారంపూడి ఎమ్మెల్యేగా టీడీపీ కార్యకర్తల ఇళ్లను కూల్చారని, టీడీపీ జిల్లా కార్యాలయంపై దాడి చేశారని, జన సైనికులను రాళ్లతో కొట్టించారని దుయ్యబట్టారు. నాడు ద్వారంపూడి చేసిన అక్రమాలను ఆరోపించామని, నేడు వాటిని ఆధారాలతో జిల్లా కలెక్టర్, ఎస్పీలకు తమ నేత కొండబాబు ఆధ్వర్యంలో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. గడిచిన 5 ఏళ్లలో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో సర్వనాశనం చేసిన వైసీపీ ప్రభుత్వ నాయకులు 3 నెలల పాలన కూడా పూర్తి కాని కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం సిగ్గుచేటని ఎద్దేవా చేశారు.
నమస్కారం అండి. ముందుగా ఎన్డీఏ కూటమిని ఇంత ఘన విజయంగా సాధించినందుకు, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి సాధించిన విజయం భారీ విజయాన్ని సాధించినందుకు, అలాగే కాకినాడ వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు గారిని ఇంత అత్యధిక మెజార్టీతో నెగ్గించిన కాకినాడ ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు గత 4 రోజుల క్రితం ఒక బహిరంగ లేఖను విడుదల చేయడం జరిగింది. ఆ బహిరంగ లేఖలో ఈ 2 నెలల్లో నట చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పడం ఏంటంటే, కాకినాడలో తమ వైసీపీ కార్యకర్తలపైన, నాయకులపైన అక్రమంగా కేసులు పెట్టి అక్రమంగా అరెస్టులు చేస్తున్నారని చెప్పేసి, అలాగే పోర్టు కార్మికులు 30,000 మంది కార్మికులు యొక్క పోర్టు దినచర్యల వల్ల ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి బహిరంగ లేఖని విడుదల చేయడం జరిగింది. అలాగే ప్రశాంతమైన వాతావరణం ఉన్న కాకినాడని కక్ష సాధింపు, రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని చెప్పేసి ఆ లేఖలో చెప్పడం జరిగిందండి. అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు, మీకు ఒకటే చెప్పదలుచుకున్నాను.
నిజంగా కాకినాడ ఒక పెన్షనర్ ప్యారడైజ్, అలాగే ప్రశాంతమైన వాతావరణం ఉన్న కాకినాడ. అది ఎప్పుడండి? ఒక 5 సంవత్సరాల 2 నెలల ముందు మీరు ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో నెగ్గడం జరిగిందో, అలాగే కాకినాడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడకి ఎమ్మెల్యే అవడం జరిగిందో, అప్పుడే ఆ ప్రశాంతత, ఆ వాతావరణం అన్నీ కూడా పోయి ఒక గుండాయిజం, ఒక గుండాలకి నిలయం కాకినాడ, ఒక రౌడీలకి నిలయం కాకినాడ, అలాగే ఒక గంజాయి, ఒక డ్రగ్స్కి నిలయం కాకినాడ, అలాగే భూ కబ్జాలకి ఒక నిలయం కాకినాడ, అలాగే అన్ని రకాలుగా ఎన్నైతే అక్రమాలు ఉన్నాయో అన్నిటికీ కాకినాడని ఈ 5 సంవత్సరాల్లో మీరు, మీ ప్రభుత్వం, మీ ఆధ్వర్యంలో ఈ కాకినాడని చేయడం జరిగింది సార్. అలాగే మరి మీ కాకినాడలో మరి ప్రశాంతతని పోగొట్టుకుని ఈ ప్రజలందరూ కూడా ఇప్పుడు ఈరోజు మీకు చెప్పుతో కొట్టినట్టుగా మీ యొక్క వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించి మీకు 11 సీట్లు ఇవ్వడం జరిగింది సార్. అది గమనించుకోవాలి. అలాగే మిమ్మల్ని మరి వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు గారిని అత్యధిక మెజారిటీతో, చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 57,000 మెజారిటీతో మరి ఈరోజు మీరు చేసిన ఈ యొక్క చర్యలకు ఫలితంగా మరి ఈరోజు మరి కొండబాబు గారిని ఇంత మెజారిటీతో నెగ్గించడం జరిగింది. అది కూడా మీరు గమనించవలసిందిగా కోరుతున్నాం. ఏదైనా పోర్టు కార్మికులు అంటే ఇబ్బంది పడుతున్నారని వాస్తవంగా కొంత ఆలస్యం అవుతుంది. అంటే ప్రతి ఒక్క లారీ వచ్చే లారీ, ప్రతి బియ్యం లారీని కూడా చెకింగ్ చేసే కార్యక్రమంలో కొంత ఆలస్యం అవడం వాస్తవం అండి. ఆ ఆలస్యాన్ని మొన్న మా కొండబాబు గారు, మా ఎమ్మెల్యే గారు మరి పోర్టుకి వెళ్ళి, అలాగే మనోహర్ గారు, మినిస్టర్ గారు, కలెక్టర్ గారు అందరూ వెళ్ళి అది చెక్ చేసి కొత్తగా మళ్ళీ ఒక 3 చెక్ పోస్టుని నిర్మించుకోవడం, మళ్ళీ నిర్మించాలని, అక్కడ సిబ్బంది కొరత ఉంటే ఆ కొరతను కూడా ఒక 20 మందిని మళ్ళీ కొత్త సిబ్బందిని వెయ్యాలనే ఉద్దేశాన్ని నిర్ణయించుకుని ఈ 4-5 రోజుల్లో కూడా ఈ యొక్క చెక్ పోస్టులు నిర్మించడం జరుగుతుంది. అలాగే కొత్త సిబ్బందిని కూడా వేయడం జరుగుతుంది. మీరు చేసిన అవినీతిని బయట పెట్టడం కోసం మాత్రమే మేము చేసే పని సార్ ఇది. అందువల్ల కార్మికులు కానీ ఎవరు కూడా ఇబ్బంది పడనవసరం లేదు. ఒక 2-3 రోజుల్లో ఇవన్నీ కూడా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. ఖచ్చితంగా ఈ చంద్రశేఖర్ రెడ్డి గారు వారి కుటుంబం చేసిన అవినీతిని అంతటినీ కూడా ఆధారాల పూర్వకంగా మేము ముందు పెడతాం. మీరు అప్పుడే ముసలి కన్నీళ్ళు కార్చవలసిన అవసరం లేదు. ఎందుకంటే దొంగే దొంగ అని అరుస్తుంటే అందరూ దొంగ దొంగ అనుకుని వేరే వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నిస్తారని చెప్పేసి మీ ఉద్దేశం ఏంటంటే దొంగే దొంగ అని చెప్పి అరవడం దొంగల యొక్క లక్షణం అండి. అందులో మీరు పెద్ద దొంగలు కాబట్టి మీకు మంచి అలవాటు ఉంది.
ఏదైతే మాజీ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక పిరికిబంద చర్యగా ఏదైతే గత 5 సంవత్సరాలు ఆయన కాకినాడ శాసనసభ్యులుగా ఎన్నికైనా జిల్లా మొత్తానికి కూడా శాసించేటువంటి ప్రజాప్రతినిధిగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్య అనుచరుడిగా, సీఎం తర్వాత సీఎంగా చలామణి అని చెప్పుకొని పగడ్భావంతమైనటువంటి మాటలు పలికినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఒక పిరికిబంద చర్య ఇవాళ బహిరంగ లేఖ విడుదల చేయడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఈ రోజున కాకినాడ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును చూసి దిమ్మ తిరిగి ఆయన ఏ మూల దాక్కున్నాడో కూడా తెలియని పరిస్థితి. వరుసగా ఆయన నోరు అదుపులో పెట్టుకోకుండా అనేక సందర్భాల్లో అనేక మందిని చిన్న పెద్ద అనే తేడా లేకుండా డబ్బు ఉందనేటువంటి అహంకారంతో విచ్చలవిడిగా ఆయన సంపాదన రావడం చూసుకొని మదం ఎక్కి ఆయన కళ్ళు తాగిన కోతిలాగా చిందులేసుకుంటూ ఎవరిని పడితే వాళ్ళని మాట్లాడడం, అలాగే ఇంత మెజారిటీ అఖండమైనటువంటి మెజారిటీ ఇచ్చినటువంటి శాసనసభ్యులు కొండబాబు గారిని ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడిని కూడా చూడనివ్వకుండా చాలా దుర్భాషలాడి అహంకారంతో మాట్లాడినటువంటి మాటలు అప్పుడు చూసాం. ఒకే సిద్ధాంతంతో డ్రగ్స్ రహిత కాకినాడగా తీర్చిదిద్దుతా, ఏది అక్రమాలు లేనటువంటి కాకినాడగా తీర్చిదిద్దుతా, ఏదైతే ద్వారంపూడి చేసినటువంటి అక్రమాలు అన్యాయాలకి మన కాకినాడను మనం కాపాడుకుందాం, మన కాకినాడ మన కొండబాబు అనే నినాదంతో మాత్రమే జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఇప్పటి శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారిని ప్రజలందరూ ఆశంసించి కాకినాడ చరిత్రలో లేనటువంటి విజయం అందించారు. అది అన్నీ మూసుకొని నువ్వు ఏ మూలలో కూర్చుని ఉంటే బాగుంటుంది, కానీ ఇట్లాంటి తప్పుడు లేఖలన్నీ రాసి ఏదో ప్రజల దగ్గరకు మభ్య పొందేద్దామని చెప్పేసి అంటే అది సరైనటువంటి సమంజసం కాదని తెలుపుకుంటూ ఇప్పటికైనా సరే నీ తీరు మార్చుకో. గతంలో చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నావో అవన్నిటిని నువ్వు చెప్పక్కర్లా, చట్టం ఏదైతే ఉందో అవన్నీ బయటికి తీస్తుంది. అన్నిటిని కూడా ఒక్కొక్క దానిగా ఒక్కొక్కటి ఒక్కొక్క కుంభకోణాన్ని కూడా బయట పెట్టి మా ఏదైతే మా ప్రీతమ నాయకుడు కొండబాబు గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క అవినీతిని కూడా, ప్రతి ఒక్క కుంభకోణాన్ని కూడా బయటికి తీసుకొచ్చి నిన్ను చంచల్గూడ జైలుకి పంపించే వరకు కూడా ఈ కూటమి ప్రభుత్వం వదిలిపెట్టదని చెప్పేసి అని మీ మీడియా పూర్వకంగా తెలుపుకుంటున్నాం.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గత 4 రోజుల క్రితం ఒక బహిరంగ లేఖ విడుదల చేస్తూ తన మీద కక్ష సాధింపు చర్యలకు మా శాసనసభ్యులు ఒడిగట్టారని, అందులో భాగంగా మరి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఫిర్యాదు చేశారని ఆరోపించడం జరిగింది. అప్పుడే చంద్రశేఖర్ రెడ్డి గారికి వెన్నులో వణుకు పుట్టింది. గతంలో మా శాసనసభ్యులు కొండబాబు గారు ఈ చంద్రశేఖర్ రెడ్డి చేస్తున్నటువంటి అరాచకాలు, అన్యాయాలు, దురాక్రమణలన్నింటినీ కూడా మీ మీడియా మిత్రుల ద్వారా అదేవిధంగా ఉన్నతాధికారులు తీసుకెళ్తే ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేయడం జరుగుతూ ఉండేది. ఆ యొక్క ఆరోపణలన్నింటినీ కూడా మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, మన కొండబాబు గారు మరి కాకినాడ చరిత్రలో మరి ఎన్నడూ లేని విధంగా చరిత్ర తిరగరాసే విధంగా మరి అత్యధిక మెజారిటీతో శాసనసభ్యులుగా ఎన్నిక కావడం, ఈ చంద్రశేఖర్ రెడ్డి మరి గతంలో చేసినటువంటి మరి అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలు అన్నింటినీ కూడా మరి కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఆ రోజు ఆరోపణలు చేశారు. ఈరోజు అధికారం వచ్చింది కాబట్టి నిరూపణలు చేయవలసినటువంటి బాధ్యత శాసనసభ్యులుగా, కాకినాడ ప్రజల యొక్క ప్రజాప్రతినిధిగా మరి కొండబాబు గారి మీద ఉంది. మరి ఇళ్ల స్థలాల పేరుతో, మడ అడవులు కప్పెట్టాలని పేరుతో పెద్దాపురంలో ఉన్నటువంటి సాహస సిద్ధంగా ఏర్పడినటువంటి వనరులన్నింటినీ కొల్లగొట్టి మరి వందల కోట్లు గడించడం నిజం కాదా? వాటిపై దర్యాప్తు చేయమన్నారు. వాటి మీద కొన్ని ఆధారాల్ని ఇప్పుడున్నటువంటి కలెక్టర్ గారికి సబ్మిట్ చేశారు. ఎందుకు ద్వారంపూడి ఇలా వణికిపోతా ఉన్నావు అంటే అప్పుడే బయటకు వచ్చేసావు యాక్షన్ లేకుండానే, అంటే నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులతో ఏదైనా మేనేజ్ చేద్దామని అనుకుంటున్నావా? మేనేజ్ చేయడం అనేది జరగదు. ద్వారంపూడి గుర్తుపెట్టుకో, నీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది. నీ అరాచకాలు చెల్లవు. అధికార మదంతో నువ్వు విర్రవీగి ఎంతోమంది అమాయకుల్ని మరి ఇళ్లల్లో దూరి ఇల్లులు ఆక్రమించుకున్నావు, విధ్వంసాలు సృష్టించావు, ఈ కాకినాడ నగరాన్ని సర్వనాశనం చేశావు. ఈరోజు ఈ కాకినాడ నగరాన్ని ఇందాక మా అధ్యక్షులు వారు చెప్పినట్లుగా ప్రశాంత నగరంగా మార్చడానికి మరి మా శాసనసభ్యులు ఎంతో కృషి చేస్తూ ఉంటే, గాడిలో పెట్టే పనిలో ఉంటే, నువ్వు అప్పుడే లేఖ రాసేసి నువ్వేదో ఉత్తముడిలాగా గుమ్మడికాయ దొంగ ఎవరు అంటే నేనే అన్నట్టుగా భుజాలు తడుగుకుంటూ మరి లేఖ పట్టుకొని వచ్చేసావు నువ్వు. ఇప్పుడు అప్పుడే కాదు, ముందుందు ముసలి పండుగ అన్నట్లుగా మా మిత్రులు చెప్పినట్టుగా ఉంది. ఇక త్వరలోనే నిన్ను అదేదో సినిమాలో కర్తవ్యమా కర్తవ్యం అనుకుంటాను, అంకుశం సినిమాలో నిన్ను నీ వెనకాల రౌడీయిజం చేసిన ఈ కాకినాడ నగరాన్ని సర్వనాశనం చేసినటువంటి నీ అనుచరులను త్వరలోనే గుడ్డలిప్పి పోలీసు వ్యవస్థ అంతా కూడా తరిమి తరిమి కొట్టే రోజులు త్వరలోనే ఉన్నాయి. ఇక అప్పుడే అయిపోయింది అనుకోకు. నువ్వు 6 నెలల తర్వాత నువ్వు ఉంటే, నువ్వు ఇక్కడ ఈ ఉంటేనే కదా ఏ జైల్లోనో ఉంటావు నువ్వు. ఖచ్చితంగా నువ్వు మాట్లాడడానికి ఏముండదు. కాకినాడకి ఈవేళ కాకినాడ ఊపిరి పీల్చుకో, కాకినాడ నగరం అన్నట్టుగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా, ఉద్యోగులు అందరూ కూడా ఈ కాకినాడ నగరంలో ఊపిరి పీల్చుకొని ప్రశాంతంగా ఈవేళ బ్రతుకుతా ఉన్నారు స్వేచ్ఛగా. ఇంకా మంచి స్వేచ్ఛను కలిగించే విధంగా ఈ కాకినాడ నగరాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా కొండబాబు గారు అనేక ప్రణాళికలు సిద్ధం చేస్తూ మరి మా ప్రీతమ మన ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సహకారంతో మరి ఈ కాకినాడ నగరాన్ని ఒక ఆదర్శ నగరంగా, అత్యున్నత నగరంగా, మరి ఏదైతే పూర్వం ఉన్నటువంటి ప్రశాంతక నిలయం అనే పేరుని ఇంకా పెంపు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా తెలుసుకుని మాట్లాడు. ద్వారంపూడి వెనకాల ఉన్నటువంటి ద్వారంపూడి అనుచరులు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, ఇప్పటికైనా మీ తీరు మార్చుకోండి, లేకపోతే ద్వారంపూడితో కలిపి మీరు కూడా ఊచలు లెక్క పట్టే రోజులు త్వరలోనే ఉన్నాయని తెలియజేస్తూ ఉన్నాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. రైతులకు 2024 ఖరీఫ్ సాగుకు అవసరమైన రుణాలను బ్యాంకర్లు విరివిగా మంజూరు చేయాలి. డిఎల్ఆర్సీ సమావేశంలో బ్యాంకర్లను ఆదేశించిన జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి. కాకినాడలో అక్రమాలు, భూ కబ్జాలు, దోపిడీలకు పాల్పడిన మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి త్వరలో జైలుకు వెళ్లడం ఖాయం. 3 నెలల పాలన కూడా పూర్తి కాని కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం సిగ్గుచేటని ఎద్దేవా చేసిన టీడీపీ కాకినాడ నగర అధ్యక్ష కార్యదర్శులు మల్లిపూడి వీరు, తుమ్మల రమేష్.
విశాఖపట్నంలోని ఎస్ఎన్సీఏ ఫ్యాక్టరీ అగ్ని ప్రమాద బాధితులను పరామర్శకు వెళ్లి మాజీ సీఎం జగన్ అవగాహన లేని మాటలతో రాజకీయం చేస్తున్నారు. జగన్ వ్యాఖ్యలను ఖండించిన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.